హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. మరొక కొత్త కాన్సెప్ట్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి వారు చెప్పిన హామీలలో ఒకటైన మహాశక్తి పథకంలోని దీపం పథకం కింద ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లనైతే ఫ్రీగా ఇవ్వదలుచుకున్న మాట అయితే మనందరికీ తెలిసిందే. ఈ ఉచిత గ్యాస్ సిలిండర్లను పొందడానికి ఎవరెవరు అర్హులు, ఏమేం ప్రూఫ్స్ కావాలి, ఎలా అప్లై చేయాలి అనే దాని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అయితే మరేమిటో కాదండి, ప్రభుత్వం ఏడాదికి మూడు సిలిండర్లనైతే ఉచితంగా ఇవ్వనుంది. అది కూడా విడతల వారీగా ఇవ్వనుందండి. సంవత్సరానికి పన్నెండు నెలలు కాబట్టి నాలుగు నెలలకు ఒకసారి, నాలుగు నెలలకు ఒకసారి ఆ విధంగా చూసుకున్నట్లయితే మూడు విడతల్లో మూడు గ్యాస్. ఈ పథకానికి ఎవరెవరు అర్హులు అనే విషయానికి వచ్చినట్లయితే మగవాళ్లకు ఇస్తారా లేదా, కేవలం మహిళలకు మాత్రమే ఇస్తారా, లేదా కొత్తగా పెళ్ళయి రేషన్ కార్డ్ లేని వారికి ఎలిజిబిలిటీ ఉందా లేదా అని అనుకునే వారికి ఇదేనండి సమాధానం. ప్రతి కుటుంబానికి ఒక రేషన్ కార్డ్ అయితే ఉంటుంది కదండి. ఆ రేషన్ కార్డులో ఉన్న మహిళ పేరుతో ఈ ఫ్రీ గ్యాస్ అనేది పొందవచ్చండి. ఇక్కడ మగవాళ్ళు కూడా అర్హులేనండి. అది ఎలా అంటారా? ఒక కుటుంబంలో ప్రమాదవశాత్తు కానీ ఒక మహిళ లేకపోయినట్లయితే దాని ద్వారా ఆ పురుషుడికి ఈ గ్యా ఫ్రీ గ్యాస్ అనేది అతని పేరు మీద వస్తుందండి. పోతే కొత్తగా పెళ్ళి అయిన వారికైతే ఖచ్చితంగా రేషన్ కార్డును అయితే కలిగి ఉండాలండి. ఇకపోతే మీరు కానీ దీపం పథకం కింద గ్యాస్ తీసుకొని ఉన్నా లేదా ప్రైవేటుగా డబ్బులు కట్టి గ్యాస్ తీసుకొని ఉన్నా మీకు ఈ పథకం అనేది వర్తిస్తుందండి. ఇక మరో విషయానికి వచ్చినట్లయితే మీరు గ్యాస్ కనెక్షన్ని కలిగి ఉండాలండి. ఎలా ఇలా ఉన్నట్లయితే మీకు గ్యాస్ తీసుకున్నప్పుడు ఒక రిసిప్ట్ని ఇస్తారండి. ఆ రిసిప్ట్తో పాటు ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా మీరు జాగ్రత్తగా ఉంచుకోండి. Gas book, Aadhaar card, ration card, bank పాస్బుక్ని మీ దగ్గరలో పెట్టుకోండి. దీనితో పాటుగా ఒకసారి మీరు గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి ఈకేవైసీ చేయించుకోండి. ఈకేవైసీ అంటే మరేమిటో కాదండి, మన థంబ్ని ఒకసారి వేసి మన ఆధార్ కార్డ్ ఫోన్ నెంబర్తో వెళ్ళి నమోదు చేసుకోండి. దీని ద్వారా అయితే మనం ఈ ఫ్రీ గ్యాస్కి ఎలిజిబుల్ అయినట్లు. సో ఇదండి ప్రాసెస్. మీరు కానీ ఇలా చేసి పెట్టుకున్నట్లయితే ఫ్రీ గ్యాస్ పొందడానికి మరియు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులైనట్లు. ఇదండి ఇన్ఫర్మేషన్. మీకు ఈ ఇన్ఫర్మేషన్ కానీ యూస్ఫుల్గా అనిపించినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.